ముఖ్యమంత్రి సెక్రటేరియట్కు రావాలని రూల్ ఏమన్నా ఉందా అని కొంతమంది లీడర్లు గతంలో పదే పదే అడిగేవారు. అంత డౌటున్న వాళ్లు రావాల్సిన అవసరం లేదని జనం జడ్జిమెంట్ ఇచ్చారు. ఇప్పుడు సెక్రటేరియట్ను చూసి ఆఫీసర్లే షాక్ అవుతున్నారట. అలవాటు తప్పిపోవడంతో సహజంగా జరగాల్సింది జరుగుతున్నా కొత్తగా ఫీల్ అవుతున్నారట కొంతమంది ఆఫీసర్లు.
CM Revanth Reddy సెక్రటేరియట్లోనే ఎక్కువగా ఉంటున్నారట. అధికారిక కార్యక్రమాలన్నీ అక్కడి నుంచే మానిటరింగ్ చేస్తున్నారట. పాత సెక్రటేరియట్ ఉన్నప్పుడు అప్పటి సీఎం కేసీఆర్ దాని దరిదాపులకు కూడా రాలే. క్యాంప్ ఆఫీసో లేదంటే ఫామ్ హౌస్ లోనో అధికారిక కార్యక్రమాలు నడిచేవి. కొత్త సెక్రటేరియట్ కట్టిన తరువాత కొన్ని రోజులు హడావిడి చేశారు. తర్వాత ఎన్నికలు రావడం, బీఆర్ఎస్ ఓడిపోవడం జరిగిపోయింది. Revanth Reddy ముఖ్యమంత్రి అయ్యాక సెక్రటేరియట్లోనే అధికారిక కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయట. మొన్నటిదాకా సీఎం ఎప్పుడు వస్తారా అని ఎదురుచూసిన అధికారులే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎప్పుడు వెళ్తారా అని ఎదురుచూస్తున్నారట. Congress ప్రభుత్వం వచ్చాక సీఎం ఉదయం నుండి సాయంత్రం వరకు సచివాలయంలో ఉంటున్నారట. మంత్రులు అధికారులతో మాట్లాడుతూ అక్కడి నుంచి ప్రభుత్వాన్ని నడుపుతున్నారట Revanth Reddy. రోజు సమీక్షలతో బిజీ బిజీగా ఉంటున్నారట CM Revanth. మొదటి నాలుగైదు రోజులైతే సెక్రటేరియట్లోనే ఎక్కువగా ఉన్నారట. రోజు ఏడెనిమిది సమీక్షలతో అధికారులతో టచ్లో ఉన్నారు. వివిధ శాఖల మంత్రులతోనూ సెక్రటేరియట్లోనే రివ్యూలు చేస్తున్నారట Revanth. అత్యవసరమైతే ఇంట్లో తప్పిస్తే అన్ని అధికారిక కార్యక్రమాలన్నీ సెక్రటేరియట్లోనే జరుగుతున్నాయట. ప్రతిరోజు ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు సెక్రటేరియట్లోనే ఉండాలని Revanth Reddy ఫిక్స్ అయ్యారట. మంత్రులకు కూడా అదే చెప్తున్నారట ముఖ్యమంత్రి. ప్రభుత్వపరమైన అంశాలన్నీ మొత్తం సెక్రటేరియట్లోనే చర్చించాలని మంత్రులకు చెప్పారట. సమస్యల్ని చెప్పుకునేందుకు ప్రజలకు ప్రజాభవన్లో అవకాశం ఇచ్చారు. ప్రతి వారం రెండు రోజులు ఛాన్స్ ఇచ్చారు. ఇక తనను కలిసేందుకు రాజకీయ నాయకులు సెక్రటేరియట్ కు రావద్దని స్పష్టం చేశారట Revanth Reddy. మొత్తానికి కొత్త సెక్రటేరియట్ లో కొత్తగా ఏర్పడిన Congress సర్కార్ తన మార్కు చూపించుకునే పనిలో పడినట్లు చర్చించుకుంటున్నారట సెక్రటేరియట్ ఉద్యోగులు.